అయిపోతుంది.
వాడు ఉండేది ఆడేలే.
భలే బిడ్డ కన్నోళ్ళమ్మా నువ్వు, భలే బిడ్డను కన్నావు.
సార్ మాకు యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగితే నాకు ఫోన్ చేశారు. 7:30 ఏమో యాక్సిడెంట్ జరిగితే ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నేను హడావిడిగా వచ్చేసాను. హైదరాబాద్ నుంచి వచ్చేసరికి 12 గంటలకి ఫోన్ చేశారు. చచ్చిపోయిన మా వాళ్ళు ఫోన్ చేశారు. నేను ఏడుస్తా నెల్లూరు బండి హాస్పిటల్ ఏడుస్తే అక్కడ ఉంటే మా కొండాపురం మండలం రమణయ్య కానిస్టేబుల్ వచ్చేసి ఇక్కడ సంతకం పెట్టండి, ఏదో చేయాలి మేము అని వైట్ పేపర్ మీద సంతకం పెట్టించుకున్నాడు సార్. మా చేత పిల్ల మేము మా చేత చేత పెట్టించుకున్నాం సార్. మా బాధలో మేము ఉన్నాం, సంతకాలు పెట్టమని పెట్టాము. ఇంకా ఏం తెలియదు. ఇప్పుడు 17 రోజులు ఏమైంది సార్, దాని గురించి మాకేం సమాధానం ఇవ్వట్లేదు సార్.
పిల్లాడు పడిండి అని మేము పాకులాడితే వెళితే మీరేందమ్మా పాకులాడుతారు రోడ్డు అంతా, మీరు పోండి మీరు పోండి, మీ బిడ్డ వచ్చి గుద్దిండి అది ఇదని చెప్తున్నారు సార్. మమ్మల్ని అసలు పిల్లాడిని కూడా పట్టించుకోలేదు పోలీసులు. ఆయన సార్, ఆయన అసలు దగ్గరికి కూడా పోవట్లేదు సార్.
కానిస్టేబుల్ రమణయ్య సార్.
అసలు పిల్లాడి దగ్గరికి పోవట్లేదు ఎవరు.
మాకు వాళ్ళు వచ్చి సమాధానం చెప్పాలి సార్.
సమాధానం చెప్పలేదు సార్.
ఏం సమాధానం చెప్పట్లేదు సార్.
ఆ ట్రాక్టర్ వాళ్ళది వీడితే తప్పు అంటున్నారు, వాడు తప్పులేదని ఏదో ఒకటి న్యాయం చేయండి సార్. అసలు అంత చేసింది అంత వాళ్ళే సార్.
ఎవరిదో తప్పు అయిపోయింది సార్.
ట్రాక్టర్ డ్రైవర్ కూడా దాచిపెట్టేసిండ్రు.
అసలు బిడ్డలు తీసుకొని ఎడకన్నా తీసుకోవటం కూడా లేకుండా చేసారు సార్. అసలు పడుతున్నా కానీ అసలు ఆ డ్రైవర్ని కూడా లేకుండా చేసి అందరినీ సార్.
ఆ ఓనర్ లేడు, డ్రైవర్ లేరు సార్, ఎవరు లేరు, కస్టడీలోకి తీసుకోవట్లేదు
వీళ్ళు ఎంత తీసుకున్నారో కూడా తెలియదు కానీ మాకైతే ఒక రెస్పాన్స్.
ఏమో సార్, మమ్మల్ని చూసి అన్నీ మార్చేసారు. మీరు పోండి అమ్మ పోండి అమ్మ అని బిడ్డ కాడ కూడా ఉండకుండా వెళ్ళిపోమంటుంది సార్. అసలు ఏమీ జరగట్లేదు సార్.
సార్.
అసలు మేము బిడ్డ పోయి మేము అల్లాడుతుంటే వాళ్ళందరూ దొంగ సంతకాలు అన్నీ చేయించుకున్న అవసరం ఏంటి సార్ అసలు వాళ్ళకి?
మా బాధల్లో మేము ఉన్నాం సార్, అవన్నీ మేము చూసుకోలేదు, మాకు తెలియదు కూడా సార్.
మా బిడ్డ పోయి మేము పాకలాడుతుంటే ఏమందమ్మా మీరు ఏడటం పోండి పోండి అని అంటున్నారు సార్. బండి మీద ఏదన్నా అవసరం అయితే పిల్లలు పోకుండా తోలుతున్నారు సార్. పిల్లలు చదువుకునే పిల్లలు.
హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత బొల్లినేని హాస్పిటల్లో చేర్చారు అతన్ని. చేర్చినప్పుడు 8:30 9 గంటలకి రమణయ్య, హెడ్ కానిస్టేబుల్ రమణయ్య వచ్చారు. సార్ ఏం జరిగింది ఏంటంటే, మీ వాడు పోయి వెనక నుంచి గుద్దుకున్నాడయ్యా, మీకు టాపీ పని ఇసుక ఇటుక సిమెంటు ఇవన్నీ కలుపుకునే వాళ్ళకి మీకు లక్షల లక్షల బండ్లు అవసరమా?
మీరు తాగి మీ ఇష్ట ప్రకారం మీరు బండ్లు తోలుతారు, ఈ మండలంలో ఎవరికి లేని బండ్లు మీ ఊర్లో ఉన్నాయి, మీకు అంత అరాచకం దేనికి అన్నట్టు మాట్లాడారు సార్. సార్ మా పిల్లోనికి ఏమైంది ఏందని మాట్లాడితే, ఏమన్నా మాట్లాడితే మీకు ఏం తెలుసు, రూల్స్ తెలుసా, రెగ్యులర్ తెలుసా అని మాట్లాడుతున్నారు సార్ అతను. కనీసం మేము ఏదైనా పోయి మాట్లాడితే మీకు ఏం తెలుసా అని మాట్లాడి ప్రతిదీ అరాచకం చేస్తున్నారు సార్ అతను. మాకు ఏదైనా న్యాయం కావాలని మేము కోరుచున్నాం సార్.
మాది కొండాపురం. నేను మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షుడిని. మా ఇటీవల 6వ తేదీన మా మండలంలోని తూర్పు బ్రాహ్మణపల్లిలో మా కులస్తుడైన మా బంధువైన మా అబ్బాయికి యాక్సిడెంట్ జరిగింది. ఇది ఆదిమత్తిపురం సమీపంలో. ఆ ట్రాక్టర్కి నెంబర్ లేదు, ప్లస్ కట్టెల లోడు డోర్లు తీసుకుని రావడం వల్ల ప్రమాదం జరిగింది. ఇది పోలీసులు చిత్రీకరణ ఏ విధంగా చేశారంటే మీ అబ్బాయి గుద్దుకున్నాడు అనే విధంగా చిత్రీకరించారు. కానీ ట్రాక్టర్ లైట్లు లేకుండా డోర్లు తీసుకొని కట్టెల లోడుతో వచ్చేదాన్ని పట్టుకునే అధికారం వాళ్ళకు ఉందా లేదా? వీళ్ళు ఎంత తీసుకొని ఈ విధంగా చిత్రీకరిస్తున్నారు? అపోహ ఉంది. అది అపోహన నిజమా మాకైతే తెలియదు. కానీ ఈ కేసును నీరు గార్చడానికి అతను ముఖ్య పాత్రుడు. అతను మటుకు మేము వదిలేదు లేదు. ఎస్ఐ గారైనా సిఐ గారైనా ఎవరైనా సరే మాకు న్యాయం జరిగేదాకా పోరాడతాం. ఇప్పుడు మేము లాయర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాంది, మీరు ఇన్సూరెన్స్ ఉంది, మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుని ఎట్లా చెబుతాడు ఒక హెడ్ కానిస్టేబుల్గా? అది తీరా చూస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. వాళ్ళు 6వ తారీఖు యాక్సిడెంట్ జరిగితే 9వ తారీఖు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారు. అంటే దాని ఉద్దేశం ఏంటి? కేసుని మా పక్కదారి పట్టించినాడుగే కదా. ఈ బండి కూడా సీజ్ చేసి మా కేసు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. అదేవిధంగా ఈ విధంగా తప్పుదోవ పట్టిస్తున్న హెడ్ కానిస్టేబుల్ మీద చర్యలు తీసుకొని మేము తప్పనిసరిగా దీన్ని న్యాయం జరిగే వరకు పోరాడతాం.